నమస్కారం, U nine media news స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. డ్రగ్స్ పై ఏపీ తెలంగాణ ఉమ్మడి పోరు, రేవంత్ చంద్రబాబు భేటీలో కీలక నిర్ణయం. విద్యార్థులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త. పాఠశాల విద్యార్థులకు కాస్మెటిక్ వస్తువులను నేరుగా ఇవ్వాలని ప్రాథమికంగా నిర్ణయం. కె కేశవరావుకు కీలక పదవి, కేబినెట్ హోదాతో ఉత్తర్వులు జారీ. వారాహి అమ్మవారి దీక్ష పూర్తి, మరో దీక్షలోకి పవన్ కళ్యాణ్. ఏపీ తెలంగాణకు రెయిన్ అలర్ట్, పలు జిల్లాల్లో భారీ వర్షాలు, ఎల్లో అలర్ట్ జారీ. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు భేటీలో ప్రస్తావించిన అంశాలను రెండు రాష్ట్రాల మంత్రులు జాయింట్ ప్రెస్ మీట్ పెట్టి వెల్లడించారు. తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఏపీ మంత్రి అనగాని సత్యప్రసాద్ ముఖ్యమంత్రుల సమావేశ వివరాలు వెల్లడించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి పదేళ్లు పూర్తయినా విభజన సమస్యలు ఇప్పటికీ పరిష్కారం కాలేదని వాటిపై ఈ సమావేశంలో చర్చించినట్లు భట్టి విక్రమార్క చెప్పారు. డ్రగ్స్కు వ్యతిరేకంగా యాంటీ నార్కోటిక్స్ డ్రైవ్స్ చేయాలని నిర్ణయించామని, సైబర్ నేరాలు అరికట్టేందుకు చర్యలు తీసుకున్నామని తెలిపారు. డ్రగ్స్, సైబర్ క్రైమ్స్ పై ఇరు రాష్ట్రాలు కలిసి పనిచేయాలని నిర్ణయించామని చెప్పారు. ఇక ఇటీవల ఏపీలో కూడా యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడం గమనార్హం. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమగ్రంగా చర్చించిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చారని, ఇరు రాష్ట్రాలకు చెందిన అధికారులతో కూడిన ఉన్నత స్థాయి కమిటీ వేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. ఇక మంత్రులతో కూడిన మరో కమిటీని కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. రెండు రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు ఇరు రాష్ట్రాల నుంచి ముగ్గురు చొప్పున అధికారులతో రెండు వారాల్లోగా కమిటీ ఏర్పాటు చేస్తామని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. గిరిజన సంక్షేమ పాఠశాలలో చదివే విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. పాఠశాల విద్యార్థులకు కాస్మెటిక్ వస్తువులను నేరుగా ఇవ్వాలని ప్రాథమికంగా నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వం కాస్మెటిక్ వస్తువులను నేరుగా ఇవ్వకుండా కాస్మెటిక్ ఛార్జీలను విద్యార్థుల తల్లుల ఖాతాలో జమ చేస్తూ వచ్చింది. అయితే ఆ నగదు సకాలంలో విడుదల చేయలేదనే ఆరోపణలు ఉన్నాయి. దీంతో కాస్మెటిక్ వస్తువులు అందక విద్యార్థులు ఇబ్బందులు పడ్డారు. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వమే పేస్ట్, బ్రష్, షాంపూ వంటి కాస్మెటిక్ వస్తువులను నేరుగా వారికి ఇవ్వాలని అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు గిరిజన సంక్షేమ శాఖ అధికారులు తమ ప్రతిపాదనను సీఎం చంద్రబాబు నాయుడు వద్దకు పంపించారు. సీఎం చంద్రబాబు ఆమోదిస్తే ఈ నిర్ణయం అమల్లోకి రానుంది. మరోవైపు గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏపీ వ్యాప్తంగా ఐదు వందల నలభై ఎనిమిది పాఠశాలలు నడుస్తున్నాయి. ఇందులో సుమారుగా ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. వీరందరికీ ప్రతి నెల కాస్మెటిక్ ఛార్జీల కోసం కోటిన్నర రూపాయలు ఖర్చు అవుతోందని అంచనా. అయితే గత వైసీపీ ప్రభుత్వం ఈ నిధులు విడుదల చేయకపోవడంతో సుమారుగా పది కోట్లు బకాయిలు పడినట్లు తెలుస్తోంది. దీంతో గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా కాస్మెటిక్ వస్తువులను నేరుగా ఇవ్వాలని అధికారులు నిర్ణయించారు. ఈ ఛార్జీలతో వస్తువులను కొని విద్యార్థులకు అందివ్వాలని ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిన తెలంగాణ సీనియర్ రాజకీయ నేత కె కేశవరావుకు రేవంత్ సర్కార్ కీలక పదవి కట్టబెట్టింది.
తెలంగాణ ప్రభుత్వ సలహాదారుడిగా ఆయన నియమించారు. కేబినెట్ హోదాతో ఆయన్ను పబ్లిక్ అఫైర్స్ సలహాదారుడిగా నియమించారు. ఈ మేరకు ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు జారీ అయ్యాయి. కేకేకు ఉన్న రాజకీయ పరిపాలనాపరమైన అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ఆయన్ను సలహాదారుగా నియమించినట్లు తెలిసింది. కాగా కేకే గతంలో కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి ముందు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఆ తర్వాత ఆయన్ను కేసీఆర్ రెండుసార్లు రాజ్యసభకు నామినేట్ చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత తిరిగి సొంత గుట్టుకు వచ్చేందుకు సిద్ధమయ్యారు. ఈ మేరకు పార్లమెంట్ ఎన్నికలకు ముందే రేవంత్ రెడ్డితో చర్చలు జరిపారు. అనంతరం నాలుగు రోజుల క్రితం బీఆర్ఎస్ పార్టీని వీడి ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ ద్వారా తనకు వచ్చిన రాజ్యసభ పదవికి కూడా కేకే రాజీనామా చేశారు. A P deputy C M Pawan Kalyan చేపట్టిన వారాహి దీక్ష ముగిసింది. పదకొండు రోజుల పాటు ఈ దీక్ష నిర్వహించిన పవన్ కళ్యాణ్ శుక్రవారంతో ముగించారు. సమాజ క్షేమాన్ని, దేశ సౌభాగ్యాన్ని కాంక్షిస్తూ పవన్ కళ్యాణ్ చేపట్టిన వారాహి ఏకాదశ దిన దీక్ష వారాహి అమ్మవారి ఆరాధన కలశోద్వాసన క్రతువుతో పరిసమాప్తమైందని జనసేన తెలిపింది. మరోవైపు దీక్ష ముగింపు సందర్భంగా వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ వారాహి మాతకు పవన్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఏకహారతి, ద్విహారతి, త్రిహారతి, చతుర్థ పంచ నక్షత్ర హారతలు సమర్పించారు. అనంతరం కుంభహారతితో వారాహి దీక్ష సంపూర్ణమైంది. మరోవైపు వారాహి దీక్ష పూర్తయిన నేపథ్యంలో పవన్ కళ్యాణ్ మరో దీక్ష చేయనున్నారు. పవన్ చాతుర్మాస దీక్ష చేయనున్నారు. గృహస్థాచార రీతిలో ఈ దీక్ష చేస్తారన్న జనసేన అధికార కార్యకలాపాలను కొనసాగిస్తూనే శుభతిథుల్లో మాత్రం దీక్షా వస్త్రాలు ధరిస్తారని ప్రకటనలో తెలిపారు. దీక్షాకాలంలో పరిమిత సాత్వికాహారం మాత్రమే స్వీకరిస్తారని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో జూలై ఎనిమిదో తేదీ నుంచి ఉచిత ఇసుక విధానం అమల్లోకి రానుంది. ఇప్పటికే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో అధికారులు ఈ ఉచిత ఇసుక విధానానికి సంబంధించిన కార్యాచరణను సిద్ధం చేశారు. ముందుగా రాష్ట్రంలో అన్ని జిల్లాల నిల్వ కేంద్రాల్లో ఉన్న ఇసుక డంపుల నుంచి ఇసుకను అందించనున్నారు. అయితే ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఉచితంగా ఇసుకను అందించాలని నిర్ణయించింది. అయితే ప్రజల నుంచి కేవలం ఇసుక తవ్వకాల ఖర్చు, సీనరేజ్ మాత్రమే వసూలు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఉచిత ఇసుక విధానం తీసుకువచ్చిన నేపథ్యంలో అక్రమ తవ్వకాలు, అక్రమ రవాణా జరగకుండా అధికారులతో పటిష్ట నిఘా ఏర్పాట్లు చేయనున్నారు. దగ్గరలో ఉన్న వాగులు, వంకల నుంచి స్థానికులు ఎడ్ల బండ్లలో ఇసుకను తెచ్చుకునేందుకు అవకాశం కల్పించారు. ఈ మేరకు ఉచిత ఇసుక విధానానికి సంబంధించి సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ శనివారం అన్ని జిల్లాల కలెక్టర్లకు మార్గదర్శకాలు వివరించారు. ఇప్పటి వరకు ఉన్న కాంట్రాక్టర్లు జీసీకేసీ, ప్రతిమ ఇన్ఫ్రా పక్కకు తప్పుకున్నట్లు సీఎస్ తెలిపారు. ఈ క్రమంలోనే ఇసుక నిల్వలను స్థానిక కలెక్టర్లు స్వాధీనం చేసుకోవాలని సూచించారు. మరోవైపు ఇప్పటికే రాష్ట్రమంతటా నలభై మూడు లక్షల టన్నుల ఇసుక నిల్వలున్నట్లు గనుల శాఖ అధికారులు లెక్కించారు. సోమవారం నుంచి ఈ నిల్వలను ప్రజలకు అందించనున్నారు. రాబోయే మూడు నెలలకు ఎనభై ఎనిమిది లక్షల టన్నుల ఇసుక అవసరం ఉంటుందని గుర్తించారు. సంవత్సరానికి మూడు పాయింట్ రెండు సున్నా కోట్ల టన్నుల ఇసుకకు డిమాండ్ ఉంటుందని అంచనా వేశారు. హైదరాబాద్లోని ప్రజాభవన్ వేదికగా జరిగిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భేటీ నిన్న ముగిసింది. గంట నలభై ఐదు నిమిషాల పాటు జరిగిన ఈ భేటీలో విభజన అంశాలతో పాటు రెండు రాష్ట్రాలకు సంబంధించిన కీలక విషయాలపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ క్రమంలోనే రెండు రాష్ట్రాలకు సంబంధించి మరిన్ని అంశాలపై చర్చించేందుకు కమిటీలు ఏర్పాటు చేయాలని సూత్రప్రాయంగా అంగీకారం తెలిపారు. ఈ రెండు కమిటీల్లో ఒకటి మంత్రులతో కూడిన కమిటీ, మరొకటి అధికారులతో ఏర్పాటు చేయాలని ఇద్దరు ముఖ్యమంత్రులు నిర్ణయించారు. మంత్రులతో కూడిన కమిటీలో తెలంగాణ నుంచి పొన్నం ప్రభాకర్, దుద్దిళ్ల శ్రీధర్బాబు ఉండే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. విభజన చట్టంలో ఉన్న సమస్యలను పరిష్కరించుకునేందుకు ఇది తొలి భేటీ అని, తర్వాత మరిన్ని సమావేశాలు నిర్వహించాలని ఇద్దరు ముఖ్యమంత్రులు నిర్ణయించినట్లు సమాచారం. మరీ ముఖ్యంగా విభజన చట్టంలోని షెడ్యూల్ తొమ్మిది, పదిల్లో ఉన్న అంశాలపై చర్చించినట్లు తెలుస్తోంది. ఇరు రాష్ట్రాల సీఎంల మధ్య జరిగిన చర్చల వివరాలు తెలిపిన మంత్రి అనగాని సత్యప్రసాద్ విభజన సమస్యలపై ఉన్నత స్థాయి అధికారులతో ఒక కమిటీతో పాటుగా అధికారుల కమిటీ పరిష్కరించలేని సమస్యలపై మంత్రులతో కమిటీ వేయాలని ఇరు రాష్ట్రాలు నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. విభజన సమస్యలు ఒకటే కాకుండా గత ఐదేళ్లు పట్టి పీడించిన డ్రగ్స్, గంజాయి, సైబర్ క్రైమ్స్పై కూడా భేటీలో చర్చ జరిగింది. డ్రగ్స్, సైబర్ క్రైమ్స్ నియంత్రణకు రెండు రాష్ట్రాలు కలిసి పనిచేయాలని, రెండు రాష్ట్రాల ఏడీజీ స్థాయి అధికారులతో డ్రైవ్ నిర్వహించాలని రెండు ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నాయి.
పనిచేస్తారు కాబట్టి ఒక ప్రోయాక్టివ్ వేగా లెటర్ పంపించటం, దాన్ని ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో చర్చించి సానుకూలంగా స్పందించి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయటం, సమావేశంలో అన్నీ కూడా కులంకుశంగా చర్చించి అందరు అడ్వైజర్లు తీసుకుని ఎవరైతే మంత్రివర్యులు ఉన్నారో అలాగే అధికారిని అధికారులు ఎవరైతే ఉన్నారో అందరి కూడా సలహాలు సూచనలు తీసుకుని డిస్కస్ చేసి ఇవన్నీ కూడా, ఎందుకంటే మీ అందరికీ తెలుసు తెలంగాణ ఒక ఉద్యమంతో ఒక నిధులు విధులు కేటాయింపులతో ఏర్పాటైంది, అంటే దాని మీద ఉద్యమం చేసి ఏర్పాటైంది. అలాగే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వారి యొక్క సెంటిమెంట్లు కూడా చాలా పరిగణన తీసుకుని ఎవ్వరు యొక్క మనోభావాలు దెబ్బతినకూడదు, అందరి యొక్క భావోద్వేగాలన్నీ కూడా పరిగణన తీసుకుని మనం ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలని చెప్పేసి ఒక లక్ష్యంతో ఏదైతే రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్న ప్రతి ఒక్క అంశం కూడా పూర్తిగా చర్చలతోనే అది సానుకూలంగా సత్వరంగా పరిష్కరించాలన్న లక్ష్యంతోనే ఈ యొక్క ఆఫీసర్స్ కమిటీ ఏర్పాటు చేయడం కానీ, దాని తర్వాత మినిస్టర్స్ కమిటీ ఏర్పాటు చేయడం కానీ, తర్వాత ముఖ్యమంత్రులు కూడా అన్ని విషయాలు కూడా మహా not only reorganisation act అది కాకుండా కూడా రాబోయే రోజుల్లో కూడా మంచి వాతావరణం క్రియేట్ చేసే విధంగా ముఖ్యమంత్రులు కూడా ఫ్రీక్వెంట్గా కలుద్దాం అని చెప్పి ఒక ఆలోచన ముందు రావటం నిజంగా చాలా ఆనందదాయకం. అలాగే మరి ముఖ్యంగా ఎలా అయితే గౌరవనీయులు భట్టి విక్రమార్క చెప్పారో, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా చేయాలని చెప్పేసి తపనతో పనిచేస్తూ ఉన్నారు. దాని మీద కూడా సుదీర్ఘంగా చర్చించి ఏదైతే అక్కడ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక సబ్ కమిటీ మేము వేసుకోవడం జరిగింది ఆరుగురు మంత్రులతో. ఎందుకంటే అక్కడ మా దగ్గర కూడా స్కూల్ బ్యాగుల్లో అంటే ఎయిత్ క్లాస్ చదువుకునే స్కూల్ బ్యాగుల్లో కూడా మనకి గంజాయి దొరికే పరిస్థితి మాకు అక్కడ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారిని, గౌరవ హోమ్ మినిస్టర్ గారిని, అలాగే ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారిని, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారిని అందరూ కూడా వేసుకుని మేము సబ్ కమిటీ ఏర్పాటు చేయడం, వారి వారి మీటింగ్ కూడా జరగడం జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క డ్రగ్ కల్చర్ని ఇక్కడ ఉన్నటువంటి డ్రగ్ కల్చర్కి లింక్ ఉంది. ఎందుకంటే అక్కడ ఉత్పత్తి అయ్యి ఇక్కడికి ఎక్కువగా వస్తుందని చెప్పేసి గౌ ఇక్కడ ముఖ్యమంత్రి గారు చాలా కన్సర్న్గా ఉన్నారు. కాబట్టి ఒక జాయింట్గా ఒక ఇద్దరు అధికారులు డి అడిషనల్ డీజీపీ.
పత్తికొండలో శాంతినికేతన్ ట్యుటోరియల్లో డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ జయంతిని బీజేపీ పత్తికొండ మండల అధ్యక్షులు కొత్తపల్లి శంకరాచార్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా B J P Kisan Morcha assembly incharge C C Ranganna, legal cell convener Bhaskar మాట్లాడుతూ శ్యాంప్రసాద్ ముఖర్జీ జూలై ఆరో తేదీన కలకత్తాలో జన్మించారని, ఈయన కాషాయ బాహుబలని, జాతీయవాద నేతలలో ముఖ్యుడని మరియు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఆంగ్లంలో పట్టాపుచ్చుకున్నారని, పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జనసంఘ్ పార్టీ ఏర్పాటు చేశారని, అప్పట్లోనే మూడు లోక్సభ స్థానాలు గెలిచారని, ఒక లోక్సభ స్థానం నుంచి ఆయన గెలిచారని అన్నారు. కలకత్తా విశ్వవిద్యాలయానికి ఉపకులపతిగా, బెంగాల్ ఆర్థిక మంత్రిగా, భారతదేశానికి నెహ్రూ గవర్నమెంట్లో పరిశ్రమల మంత్రిగా దేశానికి ఎంతో సేవ చేశారన్నారు.
గౌరవనీయులు శ్యాంప్రసాద్ శ్యాంప్రకాష్ ముఖర్జీ గారు మన భారతదేశంలో చాలా ముఖ్యమైన వ్యక్తి. కాశ్మీర్ని పోయినసారి కా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రెండుగా చీల్చారు. అది వద్దని భారతదేశంలో విలీనం కావాలని పోరాడిన చాలా ముఖ్యమైన వ్యక్తి. మా పార్టీలో చాలా కీలకమైన వ్యక్తి, ఘనుడు. అతనికి మా పార్టీ తరఫున, మా పెద్దల తరఫున నివాళులు అర్పించుకుంటున్నాం.
ముఖర్జీ గారు ఈ యొక్క జయంతి సందర్భంగా ఈ యొక్క బీజేపీ నాయకులందరూ కలిసి ఆయనకు నివా పూలమాల వేసి ఆయన సత్కరించడం జరిగింది. అందులో భాగంగా ఈయన త్రీ సెవెంటీ ఆర్టికల్ని అప్పట్లోనే ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ అది విభజించడానికి ఆర్టికల్ని ఏర్పాటు చేసినప్పుడే ఈయన ఖండించి దానికోసం పోరాడి ఆయన పోరాడి ఆయన ఆ యొక్క పోరాటంలోనే ఆయన అసువులు బాసినాడు. ఆయన అందులో వెస్ట్ బెంగాల్ మంత్రిగా కూడా, కేంద్ర మంత్రిగా కూడా పనిచేసినాడు అప్పట్లో ఆర్థిక మంత్రిగా. కాబట్టి ఆయనకు ఘన నివాళి, ఆయన పుట్టినరోజు వేడుక ఘనంగా జరుపుకోవడం జరిగింది.
వైఎస్ఆర్సీపీ కార్యకర్త అజయ్ కుమార్ రెడ్డిని పరామర్శించారు. అనంతపురం కడప రిమ్స్ ఆసుపత్రి ప్రాంగణంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
ఇక్కడ హాస్పిటల్లో ఒక యంగ్స్టర్, బహుశా ఇరవై ఇరవై ఐదేళ్ళు ఉంటాయేమో తన పిల్లాడికి. ఆ ఇరవై ఏళ్ల పిల్లాడిని ఎందుకు నిర్దాక్షిణ్యంగా కొట్టారో కూడా తెలియదు. కేవలం ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తరఫున తాను ఓటు వేశాడని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కుటుంబానికి చెందిన వ్యక్తిని అతి దారుణంగా కావాలని అదే పనిగా వేంపల్లెకు అదే పనిగా ఒక వెహికల్లో వచ్చి దారిలో పోతా ఉన్న పిల్లోడిని బైక్ ఆపి నిర్దాక్షిణ్యంగా కొట్టి హాస్పిటల్ పాలు చేస్తా ఉంటే ఏం సాధిస్తా ఉన్నారు? ఇంతవరకు పులివెందుల్లో ఎప్పుడు ఇలాంటి సాంప్రదాయం లేదు.
ఎన్నో ఎన్నికలు జరగ ఎన్నో ఎన్నికల్లో చేశాను. ఎప్పుడు పులివెందుల్లో ఇలాంటి సాంప్రదాయం లేదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఓటు వేయని వారిని కొట్టే కార్యక్రమం ఎప్పుడు జరగల. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక భయాందోళన వాతావరణం క్రియేట్ చేయడం కోసం అని రాష్ట్ర వ్యాప్తంగా ఇదే చేయిస్తా ఉన్నారు దగ్గరుండి. ఏం సాధిస్తారు దీనివల్ల? మీరు వేసే ఈ బీజం, మీరు వేసే ఈ బీజం, చేసే ఈ చెడు సాంప్రదాయం రేపొద్దున మళ్ళీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి చుట్టుకుంటుంది. చంద్రబాబు నాయుడు అనుకుంటా ఉన్నాడు తానేదో ఈ మాదిరిగా చేసి భయాందోళన క్రియేట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన వాళ్ళని కొట్టడం వల్ల ఒక ఒక తెలియని ఆనందం తనలో ఏదో ఏదో పొందాలని చెప్పి అనుకుంటా ఉన్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక భయాన్ని క్రియేట్ చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కానీ నేను చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి కూడా చెప్తా ఉన్నా, ఒక చెడు సాంప్రదాయానికి నాంది పలుకుతా ఉన్నారు. దయచేసి ఆపండి. ఆపకపోతే మాత్రం ఎల్లకాలం మీరే అధికారంలో ఉండరు. అధికారం మారిన రోజున ప్రజలు చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న ఈ అన్యాయాలను చూసి శిశుపాలని పాపాలు పండినట్టుగా ఆ పాపాలు చాలా వేగంగా పండుతా ఉన్నాయి. అధికారం మారిన రోజున తాను చేస్తా ఉన్న ఈ చెడు సాంప్రదాయం తనకే చుట్టుకుంటుంది. ఈరోజు దెబ్బలు తగిలినా దెబ్బలు తిన్నా ప్రతి ప్రతి ఒక్కరూ కూడా రేపొద్దున ఇదే మళ్ళీ అటువైపున చేసేదానికి మీరంతటి మీరే బీజం వేస్తా ఉన్నారు. ఇది మరై సరైన పద్ధతి కాదు. నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళం ఇలాంటివి ప్రోత్సహించాల్సిన పని ఎప్పుడు రాకూడదు, జరగకూడదు. దయచేసి చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికైనా చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తా ఉన్నాను, మరొక్కసారి మళ్ళీ హెచ్చరిస్తా ఉన్నాను, ఇది కరెక్ట్ సాంప్రదాయం కాదు, దయచేసి దీన్ని ఆపమని చెప్పి. ఈరోజు నిజంగానే ఒకసారి మీరు మీరు కూడా వెళ్ళి ఒకసారి చూడండి, ఒకసారి ఏం పాపం చేశాడు నా పిల్లోని, ఎందుకు కొట్టారు, ఏం పాపం చేశాడని కొట్టారు. ఈరోజు ఒకసారి హాస్పిటల్లో కూడా ఒకసారి చూడండి, ఒకసారి తొంభై మంది పిల్లలు ఇక్కడ జాయిన్ అయ్యారు. మధ్యాహ్న భోజనం పథకం సరిగ్గా జరక్క, మధ్యాహ్న భోజనం పథకం సరిగ్గా జరగడం లేదు. పిల్లలు కనీసం బ్యాగుల సప్లై కూడా సరిగ్గా జరగడం లేదు. ఇచ్చేటోడు ఎవడు ఇయ్యడం లేదు సరిగ్గా. సరిగ్గా ఏది వ్యవస్థ వ్యవస్థ అనేది ఏది సరిగ్గా జరగడం లేదు. వ్యవస్థను గాడిలో పెట్టండి.
మీరు ప్రజలు మిమ్మల్ని ఏదైతే ఓటు వేశారో ఒక కారణం చేత మీరు ప్రజలు పది శాతం మంది ఓట్లు, మాకు రావాల్సిన పది శాతం మంది ఓట్లు మీ వైపు డ్రిఫ్ట్ అయ్యాయి అని అంటే కేవలం మీరు చేసిన మోసపూరిత వాగ్దానాల వల్ల డ్రిఫ్ట్ అయ్యాయి. ప్రజలు మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు. రైతులు అల్లాడిపోతా ఉన్నారు, రైతు భరోసా అందక. పిల్లలు అల్లాడిపోతా ఉన్నారు, పిల్లలు బడులు స్టార్ట్ అయ్యాయి కానీ తల్లులకు అమ్మఒడి కార్యక్రమం ద్వారా వస్తా ఉన్నది వస్తా ఉన్నది రా రావడం లేదు. తల్లులు ఎదురుగా ఆశగా ఎదురు చూస్తా ఉన్నారు, వాళ్ళని చూసుకోండి. అక్క చెల్లెమ్మలకి ఇస్తామన్నారు నెల నెల పదహైదు వందల రూపాయలు, అది ఇచ్చే కార్యక్రమం చూసుకోండి. ఇంటింటికి ఉద్యోగం అన్నారు, ఉద్యోగం ఇవ్వకపోతే మూడు వేల రూపాయలు ప్రతి ఇంటికి నిరుద్యోగ భృతి అన్నారు. ఆ పిల్లలందరూ ఎదురు చూస్తా ఉన్నారు, మీరు ఎప్పుడెప్పుడు ఇస్తారు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అని, అది చూసుకోండి. ఇటువంటి ఏవి కూడా మంచి కార్యక్రమాలు ఏవి కూడా చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా భయాలందు భయాందోళన మాత్రమే క్రియేట్ చేసే దుర్బుద్ధిని, చేసే దుశ్చర్యను ఆపండి అని మరొక్కసారి కూడా మరొక్కసారి హెచ్చరిస్తూ చెప్తా ఉన్నాం. శిశుపాలుని పాపాలు పండినట్టుగా వేగంగా జరుగుతూ ఉన్నాయి. తన పాపాలు పండడం అన్నది కూడా తను మర్చిపోవద్దని సందర్భంగా మరొకసారి చెప్తా ఉన్నా.
మహేంద్ర సింగ్ ధోని ప్రపంచ క్రికెట్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి. భారత క్రికెట్లో తనదైన ముద్ర వేసిన లెజెండ్. టీమిండియా క్రికెట్ గురించి చెప్పాలంటే ధోనికి ముందు, ధోనికి తర్వాత అంతలా భారత క్రికెట్పై అతను ప్రభావం చూపించాడు. అతడి రాక దేశంలో క్రికెట్కు కొత్త వెలుగును తీసుకొచ్చింది. టీమిండియాను ప్రపంచ క్రికెట్లో మేటి జట్టుగా నిలిపిన కెప్టెన్ ధోని యువ ఆటగాళ్లతోనూ మైదానంలో అద్భుతాలు సృష్టించడం అతని నైజం. సాధారణ బౌలర్లతో కూడా అసాధారణ ప్రదర్శన రాబట్టడం అతనికి అలవాటు. వాస్తవానికి ధోని గురించి మాట్లాడుకోవాలంటే ఎంతైనా మాట్లాడుకోవచ్చు, ఎంతైనా చెప్పుకోవచ్చు. మహేంద్ర సింగ్ ధోని నలభై మూడో పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు. మెగా ఫ్యాన్స్ ఏ సినిమాకి లేనంతగా గేమ్ చేంజర్ కోసం ఎదురు చూస్తారు, చూస్తూనే ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో అధికారికంగా మొదలైన ఈ సినిమా దాదాపు మూడేళ్లకు పైగా షూటింగ్ దశలోనే ఉంది. కానీ ఇప్పటి వరకు ఒక్క టీజర్ కానీ గ్లింప్స్ కానీ రిలీజ్ చేయలేదు. Ram Charan first look poster, Jaragandi Jaragandi song తప్ప మూవీ టీం నుంచి ఇంకేం రాలేదు. అయినా కూడా గేమ్ చేంజర్ కోసం మెగా అభిమానులు ఆశగానే ఎదురు చూస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా ఈ ఏడాది అయితే సినిమా రిలీజ్ అవుతుందని అనుకుంటున్న మెగా ఫ్యాన్స్కి డైరెక్టర్ శంకర్ ఇటీవల షాక్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇంకా కొంత భాగం షూటింగ్ బ్యాలెన్స్ ఉందని మరో ఆరు నెలల్లోపు రిలీజ్ చేసేందుకు ట్రై చేస్తామంటూ చెప్పుకొచ్చారు. అప్పటి నుంచి అభిమానులు ఇక గేమ్ చేంజర్ ఈ ఏడాది రావడం కష్టమని డిసైడ్ అయిపోయారు. ఇలాంటి సమయంలో మూవీ గురించి ఓ గుడ్ న్యూస్ వచ్చింది. ఇక వాతావరణ విషయానికి వస్తే తెలంగాణలో వర్షాలపై హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు అలర్ట్ ఇచ్చారు. నేడు రేపు రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్పారు. నైరుతి రుతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని వెల్లడించారు. పలు జిల్లాల్లో భారీ వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. ఇవాళ వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, వనపర్తి, నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, సిద్దిపేట, గద్వాల్, నారాయణపేట జిల్లాల్లో భారీ వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు హైదరాబాద్ వాతావరణ కేంద్ర అధికారులు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. అటు ఏపీలో వర్షాలు కురుస్తాయంటోంది వాతావరణ శాఖ. నైరుతి రుతుపవనాల సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు మండిపోయాయి. వేడి వాతావరణంతో ప్రజలు ఇబ్బంది పడ్డారు. అయితే తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుండగా గుజరాత్, కర్ణాటక తీరాల వెంబడి ద్రోణి విస్తరించింది. ఈ ప్రభావంతో రాబోయే మూడు రోజుల్లో ఉత్తర కోస్తాలోని కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. రాయలసీమ, దక్షిణ కోస్తాలో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.